మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారం. ప్రస్తుతం హైదరాబాద్ లో చూసుకుంటే హైడ్రా శరవేగంగా పనులు చేస్తుంది. అంటే చాలా వేగంగా దూసుకుపోతూ ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటిని కూల్చివేస్తుంది. అంటే చెరువులు ఆక్రమించిన వాళ్ళు, నాళాల్ని ఆక్రమించిన వాళ్ళవి, అలానే రోడ్లని ఆక్రమించి ఎవరైతే కట్టారో ఆ భవనాలన్నింటినీ కూడా కూల్చేస్తుంది. మరి హైడ్రా ఈ శరవేగంగా చేస్తున్న పనులు, అలానే హైడ్రా యొక్క తీరుతెన్నులు ఎంతవరకు సమంజసం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాల్ని ఈ రోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్ శ్రీధర్ దయాల్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాను మేడం, thank you.
Sridhar గారు, మనం చూసుకుంటే హైదరాబాద్ లో ఇప్పుడు హైడ్రా చాలా శరవేగంగా తన పనులు తాను చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. అంటే బుల్లెట్ ట్రైన్ ఎలా అయితే దూసుకుపోతుందో అలా ఉంది ఇప్పుడు ఆయన హైడ్రా పనులు. మరి ఈ నేపథ్యంలో హైడ్రా చేస్తుంది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మేడం, ఇప్పుడు దీన్ని మనము ఒకవేళ మనము పర్సనల్గా చూస్తే మనకి ఏంటంటే, మనకి ఎయిర్ యాక్ట్ అని, వాటర్ యాక్ట్ అని, సెంట్రల్ యాక్ట్స్ చాలా ఉన్నాయి. మన లేక్స్ని కన్జర్వేషన్ చేయాల్సిన బాధ్యత మన గవర్నమెంట్ మీద, మన ప్రతి పౌరుడి మీద ఉంటుంది. సో ఈ ఏదైతే ఉద్దేశం గవర్నమెంట్కి ఉందో డెఫినెట్గా it's highly appreciated. ఎందుకంటే first and foremost important thing ఏంటంటే మన హైదరాబాద్లో భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. మనం చూస్తుంటే one of the costliest land in the world అని కూడా చెప్పొచ్చు, లేకపోతే ఇన్ ఏషియా అని కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. 100 కోట్ల ల్యాండ్ అంటే ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ వాళ్ళకి, వాళ్ళందరికీ, గూగుల్ వాళ్ళందరికీ హెడ్ క్వార్టర్స్ కోసం ల్యాండ్స్ అలాట్ చేశారు టీడీపీ టైంలో గవర్నమెంట్. ఇప్పుడు వాళ్ళు అసలు రావడానికి కూడా వెనకాడారు. ఇప్పుడు వాళ్ళు ఎంతో హ్యాపీ అవుతున్నారు, అమెరికాలో వాళ్ళ ల్యాండ్ కన్నా ఇండియాలో వాళ్ళ ల్యాండ్ వాల్యూ చాలా పెరిగిపోయింది అని. ఎందుకంటే అన్ని IT parks పెట్టారు. సో అలాంటి తరుణంలో ఏంటంటే ల్యాండ్ గ్రాబింగ్ అనేది ఒక పెద్ద మినేస్ అయిపోయింది మన దగ్గర. ఇంకొక బ్యాడ్ థింగ్ ఏంటంటే ప్రీవియస్ గవర్నమెంట్ వాళ్ళు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అన్న దాన్ని రిపీల్ చేసేసారు, అంటే తీసి పడేశారు వాళ్ళు. ఒక కోర్టు కూడా ఉండేది మనకి, మన బీఆర్కే భవన్ అన్న దాంట్లో, గవర్నమెంట్ బీఆర్కే భవన్ అని ట్యాంక్ బండ్ దగ్గర, అది కూడా తీసేశారు వాళ్ళు. సో ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటంటే మన లేక్స్ ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు వెదర్ అనేది ఇండియా మొత్తం చాలా ఎక్స్ట్రీమ్ గా అయిపోయింది. ఎక్స్ట్రీమ్ రెయిన్స్ ఉంటున్నాయి. ఒక 10 డేస్ లో, 1 మంత్ లో పడాల్సిన రెయిన్ ఒక గంటలో పడిపోతుంది. సో ఆ లోడ్ ని మన సిటీ తట్టుకోలేకపోతుంది. ఆ వర్షం దాటికి కొన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూలిపోతున్నాయి బాంబేలో, చాలా ఉత్తరాఖండ్ లో వెంట వెంటనే ఎన్నో చోట్ల అగ్గిపెట్టెలాగా టక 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 ప్యాక్ ఆఫ్ కార్డ్స్ లాగా పడిపోతున్నాయి. సో ఇలాంటి ఎక్స్ట్రీమ్ కండిషన్స్, ఇంత కోల్డ్ కూడా ఎప్పుడు ఉండేది కాదు హైదరాబాద్ లో, ఇక్కడ ఎక్స్ట్రీమ్ కోల్డ్ కూడా ఉంటుంది. ప్లస్ వాటర్ స్కేర్సిటీ అనేది కూడా మనకి ఈ సమ్మర్ లో గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోయినా అంతలాగా బాధపడిపోయినాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రైవేట్ ట్యాంకర్స్ తెప్పించుకునే పరిస్థితి ఉండింది బెంగళూరు, చెన్నై లాగా. లేకపోతే we were very much sufficient of water all these years. ఇప్పుడు సడన్ గా ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు తెలిసిన అంత మటుకు మనం హిమాయత్ సాగర్ అండ్ ఉస్మాన్ సాగర్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళం కాదు. కానీ ఈసారి మళ్ళీ డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. సో అంటే మనకి అర్థం ఏంటంటే ఇంకా ఫ్యూచర్ లో మనకి వాటర్ విపరీతమైన స్కేర్సిటీ ఉంటుంది. ఇప్పుడు వాటర్ కూడా మన సార్తో కూడా మాట్లాడితే, నాకు మన మనం టీవీ చైర్మన్ గారితో మాట్లాడితే వారు కూడా అన్నారు, ఒకప్పుడు 10 రూపీస్కి 2 రూపీస్కి వాటర్ ప్యాకెట్స్ దొరికేవి, ఇప్పుడు 2000 రూపీస్కి కూడా కొనుక్కుంటున్నారంటే అది నిజమే. ఒక బాటిల్ 2000 రూపీస్కి ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ లో పోయినా ఎక్కడైనా స్టార్ హోటల్స్ లో 300, 500 ఒక వాటర్ బాటిల్ కొనుక్కునే పరిస్థితి వచ్చింది. So water conservation and lake conservation అనేది మనకి first and foremost priority to the government. I really appreciate it, there is no doubt about it. ఇప్పుడు మనం ఒకటి చూస్తే 2010లో నాకు గుర్తులేదు ఏ గవర్నమెంట్ ఉందో, ఆ టైంలో కాంగ్రెస్సే ఉండింది. జియో నంబర్ 157 అని ఒకటి పెట్టారు, Lake Protection and Conservation Committee ఏర్పాటు చేశారు. So it's a very good initiative. ఇప్పుడు నేను వారికి ఏమి సూచన చేయదలుచుకున్నానంటే, మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారికి ఒక యాక్ట్ తీసుకురండి, Lake Protection and Conservation Act పట్టుకొని రండి, చాలా స్ట్రింజెంట్ గా వ్యవహరించండి. ఎవరైనా సరే ఇంకా దాంట్లో ఈ నాలాస్ కూడా కావాలంటే అది ఇంక్లూడ్ చేసుకోండి. ఎవరైనా సరే దాన్ని ఆక్రమించిన ఎల్ఆర్ఎస్ చేసి బీఆర్ఎస్ చేసి it's a scam. ఇప్పుడు ఎవరన్నా అందరూ ఒక ల్యాండ్ గ్రాబ్ చేస్తారు, కొన్ని ఏళ్ళు ఉంటారు, తర్వాత ఇది మాదైపోయింది అంటారు, అడ్వర్స్ పొజిషన్ అంటారు, 12 ఏళ్ళు ఉంటే మాదైపోయింది అంటారు. అవన్నీ కూడా సుప్రీంకోర్టు రివర్స్ చేసింది రీసెంట్ గా ఎన్నో జడ్జ్మెంట్స్ లో. మాదైపోయింది అంటారు, ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ లో అప్లై చేసుకుంటారు, బిల్డింగ్ కడతారు, బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ లో అప్లై చేసుకుంటారు, ఈ హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటారు, లేదా సుప్రీంకోర్టులో స్టే తెచ్చుకుంటారు, ఎక్కడో ఒకటి తెచ్చుకొని రిలీఫ్ చేసుకుని ఆ ఫైల్ రాకుండా చేస్తారు ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు. It's a common phenomenon. ఇప్పుడు అందరూ అలా పాల్పడుతున్నారు. So it's a wrong thing. So నా సూచన ఏంటంటే ఒక మంచి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని రండి, చాలా స్ట్రింజెంట్ గా వ్యవహరించండి, there is no doubt about it. కానీ నా సూచన ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ పెద్ద పెద్ద కాలేజెస్, భవనాలు కట్టేసిన బిల్డింగ్స్ ఉంటాయి. దానికి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు పొరపాటు చేశారు, మీకు కూల్చడం కంపల్సరీ అంటే నేను ఏ సజెషన్ చేయదలుచుకున్నానంటే మన స్టేట్ కానీ మన కంట్రీ కానీ it's a poor country. You cannot say India is a rich country. ఇప్పటికి కూడా ఎంతో మంది 90% of people are still reeling. అందులో సగం మిడిల్ క్లాస్ ఉన్నారు, సగం పోవర్టీ పీపుల్ ఉన్నారు. సో ఒక మనిషి ఎంతో కష్టపడి కానీ ఒక ఇల్లు కట్టుకోలేడు. సో ఎవరన్నా పువర్ పీపుల్ ఆక్రమించుకుంటే వాళ్ళని రీహాబిలిటేట్ చేయండి, చేసి ఆ నాలాని క్లియర్ చేయండి, అవన్నీ కూడా త్రూ చేయండి, there is no problem. ఎవరైతే big shots, big wigs, super highly influential people ఉంటారో వాళ్ళు కబ్జా చేసి పెద్ద బిల్డింగ్ కాడిని కడితే దాన్ని కూల్చే బదులు దాన్ని కన్ఫిస్కేట్ చేయండి, తీసేసుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టుకోండి, గవర్నమెంట్ స్కూల్ పెట్టుకోండి, గవర్నమెంట్ ఆఫీస్ పెట్టుకోండి. మీరు టోటల్ గా అయితే ఒక పెనాల్టీ వేయండి వాళ్ళకి, ఒక హెవీ.
సార్ అంటే ఇక్కడ నాకు ఒక డౌట్ ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైతే FTL BR పరిధిలోకి వస్తున్నాయో వీటిని రక్షించడమే మా పని అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు ఫాతిమా కాలేజ్ కావచ్చు, మల్లారెడ్డి గారి కాలేజ్ కావచ్చు, ఇంకెవరిదైనా కావచ్చు, ఇవన్నీ కూడా కాలేజెస్ అండ్ హాస్పిటల్స్ వచ్చేసి లేక్ ని ఆక్రమించి కట్టారు. అంటే ఇక్కడ మన హైదరాబాద్ లో మెయిన్ మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వాటర్. వర్షం వచ్చినప్పుడు వాటర్ వెళ్ళడానికి లేదు.
అవును
ఏవైతే డ్రైనేజ్ లైన్స్ ఉన్నాయో అవి రివర్స్ వచ్చి పొంగుతున్నాయి వాటర్. దానివల్ల ఈ రోజు వాటర్ స్టక్ అవడం అనేది చూస్తున్నాము. ఇవే క్లియర్ చేసేసి మళ్ళీ ఇది లేక్ కి ఆ ల్యాండ్ ని వదిలేస్తే గనుక ఈ వాటర్ అంతా కూడా అందులోకి వెళ్తది అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ టైంలో ఇక్కడ గవర్నమెంట్ ఆ ల్యాండ్ ని తీసుకొని దానివల్ల యూజ్ ఏముంటుంది అంటారు?
మేడం, మీరు అడిగినది పాయింట్ కరెక్టే. ఇప్పుడు ఇందాక నా పర్సనల్ వ్యూ చెప్పాను, ఇప్పుడు లీగల్ వ్యూ చెప్తాను. లీగల్ వ్యూ ఎలా అంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటారు. ఎవరికైనా మనం ఒక నోటీస్ ఇవ్వకుండా, వాళ్ళని ప్రయర్ ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇది మనకు ఆర్టికల్ 14లో ఇప్పుడు వచ్చేసింది. ఇది వరకు దానికి ఒక స్పెసిఫిక్ లా అనేది లేదు ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ కి. కానీ ఇప్పుడు దాన్ని ఆర్టికల్ 14లో ఇంక్లూడ్ చేయబడ్డది ఆనరబుల్ సుప్రీం కోర్ట్ ద్వారా. నిన్న కూడా మన టాప్ అడ్వకేట్ గారు, ఇండియాలో నంబర్ 1 డాక్టర్ అభిషేక్ మను సింఘ్వి గారు మన కర్ణాటక హైకోర్టులో మన Siddaramaiah chief minister, honourable chief minister గారి కేసు ఆర్గ్యుమెంట్ లో ఇదే మాట అక్కడ విన్నవించారు. Even high court has appreciated it. So ఏంటంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ ప్రకారం ఒక సంస్థ కానీ ఒక మనిషి కానీ వాడు ఇల్లీగల్ అయి ఉండొచ్చు, he is a land grabber, is a notorious criminal అనుకోండి, వాడికి ఒక నోటీస్ ఇవ్వండి. ప్రాసెస్ ఏంటంటే GHMC act is a very powerful act. అందులో మామూలుగా ఫస్ట్ టు సెకండ్ 3 నోటీసెస్ వస్తాయి. ఆ 3 నోటీసెస్ వెంట వెంటనే వస్తాయి. ఫస్ట్ ఒక నోటీస్ ఇస్తారు, 1 వీక్ తర్వాత సెకండ్ నోటీస్ ఇస్తారు, థర్డ్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, ఇచ్చినా కూడా ఫ్యూ అవర్స్ లో కూల్చేస్తారు. సో అంత స్ట్రింజెంట్ లా మన దగ్గర ఉంది. సో అలా ఇచ్చి చేస్తే ఎవరికి అభ్యంతరం ఉండదు. అలా ఇయ్యకుండా చేసినందుకే నా ఒపీనియన్ లో ఆనరబుల్ తెలంగాణ హైకోర్టు వారు కొంచెం మందలించడం జరిగింది. నాకు తెలిసినంత మటుకు కొంచెము ఇప్పుడు అది కన్సిడరేషన్ లో ఉంది ఆనరబుల్ హైకోర్టులో. ఎందుకంటే టూ సైడ్స్ కూడా మీరు అన్నట్టు కూడా చాలా స్ట్రాంగ్ గా కంటెస్ట్ చేస్తున్నాయి, గవర్నమెంట్ కూడా చాలా స్ట్రాంగ్ ఫుటింగ్ లో ఉంది, ప్రైవేట్ వాళ్ళు కూడా ఒక స్ట్రాంగ్ ఫుటింగ్ లో ట్రై చేస్తున్నారు కోర్టును కన్విన్స్ చేయడానికి. Okay, there might be gross illegality ఉండవచ్చు, నో ప్రాబ్లం, కానీ దాన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేయాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ హైడ్రా అన్నదానికి లీగల్ శాంక్టిటీ లేదు, లీగల్ యాక్ట్ కింద పరిగణలోకి తీసుకోలేం. జిహెచ్ఎంసీ అంటారా దానికి ఒక యాక్ట్ ఉంది, హెచ్ఎండిఏ అంటారా దానికి ఒక యాక్ట్ ఉంది, ఇవన్నీ. కానీ హైడ్రాకు ఒక యాక్ట్ లేకుండా it's just an offshoot of honourable chief minister గారు. ఓకే, ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఆయనకు ఒక ఐడియా వచ్చింది, ఇంప్లిమెంటేషన్ లో is a very powerful man. Chief minister దగ్గర అన్ని పవర్స్ ఉంటాయి. సో ఆయనకి స్వీపింగ్ పవర్స్ ఉన్నాయి కాబట్టి ఆయన వెంటలో ఆచరణలో పెట్టారు. దానికి మంచి కూడా people are supporting it, half people are supporting it, half people are opposing it. So నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను తమకు చెప్పినట్టు ఒక బండ్ లాంటిది కూడా కట్టచ్చు. ఇప్పుడు ట్యాంక్ బండ్ ఉంది, ఒక పెద్ద ఒక బండ్ కట్టారు, మనం ప్రొటెక్ట్ చేశాము. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక బిల్డింగ్ కట్టారు, ఒక 500 కోట్లు ఖర్చు అయింది దానికి, దాంట్లో ఎంతో మంది ఒక ఎగ్జాంపుల్ చదువుతున్నారు అనుకుందాం. దాన్ని మనం కూల్ చేసి నేల మట్టం చేస్తే మళ్ళీ 500 కోట్లు ఎవరు ఎట్లా దానికి ఒక అకౌంటబిలిటీ పోయింది కదా. సో దాని యూసేజ్ కూడా పోయింది. మళ్ళీ గవర్నమెంట్ అసలే ఫండ్స్ లేవంటున్నారు. అలాంటప్పుడు దాన్ని కాన్ఫిస్కేట్ చేసుకోండి, ఎవరొద్దన్నారు? దాన్ని కాన్ఫిస్కేట్ చేసుకోండి, వెకేట్ చేయించండి. మీ దగ్గర ఈ హైడ్రాలో యాక్ట్ లో మీరు పెట్టుకోండి. ఇలా ఎవరైతే మా భూమి ఏదైతే ఉందో గవర్నమెంట్ they natural గా లేక్ బెడ్ అంతా మీరు అన్నట్టు FTL, buffer zone ఇవన్నీ కూడా వాళ్ళవే, government they. So whomsoever is occupying this kind of government lands, he should be accountable. Book a criminal misappropriation case. 409 IPC అని ఉంది, ఇప్పుడు 316 అట్లా అయినట్టుంది బిఎన్ఎస్ లో. దానికి లైఫ్ సెంటెన్స్ ఉంది. సో లైఫ్ టైం వాళ్ళని జైల్లో పెట్టండి, పీడీ యాక్ట్ పెట్టండి వాళ్ళ మీద. ఎవరు వద్దన్నారు? ఎవరైనా సరే, nobody he cares. I really appreciate వాళ్ళ ఓన్ బ్రదర్ కూడా నోటీస్ ఇచ్చారు అంటే it's highly appreciable thing. ఎందుకంటే everybody, that is equality before law. Article 14 ఏం చెప్తుందంటే అందరూ సమానమే. ఒక పువర్ మ్యాన్ నాలాలో ఉన్న ఆయనది కూల్చినా కూడా, ఒక పెద్ద నాగార్జున సినిమా స్టార్ గారిది కూల్చినా కూడా బోత్ should be equal అన్నదే చూపిస్తున్నారు. I really appreciated, but bring a stringent law. హైడ్రాని మీరు ఆథెంటికేట్ చేయండి, ఒక మంచి యాక్ట్ లో పాస్ చేసి దాంట్లో కావాల్సిన లేక్ కన్జర్వేషన్ అన్ని కూడా పెట్టి దాన్ని పగడ్బందీగా తయారు చేసి మంచి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోండి దాంట్లో. But don't destroy the wealth. Wealth is wealth అనేది ఒక చిన్న బిల్డింగ్ అంటారా, కూల్చేశారా, that's fine. ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలు చూస్తేనే ప్రాణం ఉసూరుమనేటట్టు అలాంటివన్నీ కొన్ని వందల వేల కోట్లు, వేల మంది స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. అది ఎవరైనా కూడా ఇక్కడే కాదు, మనం సుప్రీం కోర్టుకి వెళ్ళినా కూడా వాళ్ళైనా కూడా ఒకసారి ఆలోచిస్తారు. ఎందుకంటే they are also honourable judges, are also justices, also human beings. వాళ్ళకి వాళ్ళు హ్యూమన్ యాంగిల్లో ఆలోచిస్తారు. Illegality on one side, but చాలా మంది కెరియర్స్ నాశనం అయిపోతే ఇమీడియట్ గా వాళ్ళని వేరే కాలేజెస్ లో అకామిడేట్ చేయాలన్నా అలాంటి ఇష్యూస్ కూడా ఉంటాయి. కానీ కల్ప్రిట్ ఎవరు ఇక్కడ? ఆ సంస్థ రన్ చేసే వాళ్ళు కల్ప్రిట్స్. వాళ్ళ మీద యాక్షన్ ఉండాలి కానీ మిగతా వాళ్ళని బాధ బాధ పెట్టడం కరెక్ట్ కాదు అన్నది నా ఒపీనియన్.
అడ్వకేట్ గారు, ఒక చిన్న క్వశ్చన్ ఏంటి అంటే కనుక, హైడ్రా అనేది కేవలం మన తెలంగాణలో మాత్రమే ఉందా, లేదా ఇలాంటి ఒక వ్యవస్థ ఇంకెక్కడైనా ఉందా?
మేడం, ఇప్పుడు మీరు ఎంత సెన్సేషన్ అయిందంటే లేక్ కన్జర్వేషన్ are ఇలాంటి మీరు కొట్టిన వెంటనే గూగుల్లో ఫస్ట్ హెచ్ఎండిఏ, హైదరాబాద్ జిహెచ్ఎంసి ఇవే వస్తున్నాయి, హైడ్రానే కనిపిస్తుంది, హైడ్రానే ఓపెన్ అవుతుంది గూగుల్లో కూడా. ఎందుకంటే ఇది ఏదైనా కానివ్వండి, మన దగ్గర పెట్టనియండి, బయట లేకపోయినా కూడా we should appreciate. First time ఒక మంచి ఐడియా తీసుకొని వచ్చి ముందుకు వచ్చిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి మనము చాలా అప్రిషియేట్, అభినందనలు చెప్పాలి. Young and dynamic chief minister. We are lucky to have some good people, but there are, everybody is not perfect, but there are certain suggestions. I hope the honourable chief minister will consider other suggestions also. మనం ముందుగా అనుకున్నట్టు lake conservation is very important. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మనం హైదరాబాద్, ఇప్పుడు బెంగళూరుకి సిటీ ఆఫ్ గార్డెన్స్ అన్న పేరు ఉంది, ఓకే. హైదరాబాద్ కి కోల్కతాని సిటీ ఆఫ్ జాయ్ అంటారు. అలానే ఢిల్లీ కూడా దిల్వాలోకి ఢిల్లీ అంటారు. అట్లా రకరకాల పేర్లు ఉన్నాయి. అలా హైదరాబాద్ కి this is known as city of lakes.
Sir, అంటే మరొక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం revanth reddy గారు తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో నిజంగా అందరూ గర్వించదగ్గ విషయమే. అయితే హైడ్రా చేస్తున్న పనుల్లో ఇప్పుడు లేక్స్ ని రక్షించే క్రమంలో కావచ్చు, అంటే మన పెద్దవాళ్ళు పూర్వీకులు ఏం చెప్తున్నారంటే దగ్గర దగ్గర 1700 లేక్స్ వరకు ఉండేది, ఇప్పుడు 1000 లేక్స్ వరకు ఏమైపోయో తెలియట్లేదు అని. బట్ ఇదే నేపథ్యంలో ఇలా లేక్స్ ని ఆక్రమించిన కట్టడాలన్నింటినీ కూల్చుకుంటూ పోతే, నాలాలు, గవర్నమెంట్ ల్యాండ్స్ వీటన్నిటిని కూల్చుకుంటూ పోతే హైదరాబాద్ సగం ఖాళీ అయిపోతుంది కదా. మరి ఈ నేపథ్యంలో ఇవన్నిటినీ ఇలా కూల్చుకుంటూ హైడ్రా పోవడం అనేది మనం ఎంతవరకు సమంజించవచ్చు అంటారు?
అందుకే చెప్పాను మేడం, ఇప్పుడు నేను ఉండే ఏరియా పేరు మాసబ్ ట్యాంక్ అంటారు మేడం. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1 దగ్గర ఉంటుంది. అది దాని ఫ్లైఓవర్ కి టూ సైడ్స్, ఒక సైడ్ చాచా నెహ్రూ పార్క్ అని ఉంటుంది, ఇంకొక సైడ్ విజయనగర్ కాలనీ అని ఉంటుంది. ఇది ఫస్ట్ కాలనీ మన సిటీలో కట్టింది. అది లేక్ బెడ్. ఇది అన్డౌటెడ్లీ లేక్ బెడ్. ఎప్పుడో 40 years back housing board వాళ్ళు, అంటే గవర్నమెంట్ వాళ్ళే ఒక low income group, middle income group, IAS officers అందరికీ కలిపి ఒక మంచి కాలనీ నిర్మించి అలాట్మెంట్ ద్వారా, లాటరీ ద్వారా హౌసెస్ అలాట్ చేసి కట్టి ఇచ్చారు. ఇప్పుడు అది కూడా కూల్చేయాలి అలా అంటే. ఇప్పుడు అందులో లేక్ డ్రై అయిపోయింది కాబట్టి వాళ్ళు అక్కడ కాలనీ కట్టారు. సో నేను తమరికి చెప్పినట్టుగా ఏవైతే మనం ఇక ముందు ఏవైతే గ్రాస్ క్రిమినల్ మైండ్ సెట్ తోటి, ఇంటెన్షన్ తోటి ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే మంచి ఫర్టైల్ లేక్స్ ల్యాండ్స్ ఉన్న లేక్స్ కానీ ఇవన్నీ గ్రాబ్ చేస్తున్నారో వాటి వైపు స్ట్రింజెంట్ యాక్షన్ ఉండాలి. There is no doubt about it. దాన్ని కానీ ఏవైతే ఇక ముందు కొంచెం ఒక మంచి యాక్ట్ తీసుకొచ్చి everything should be within the legal tenets. So bring some good legislation. మిమ్మల్ని ఎవరు ఆపరు. మిమ్మల్ని ఎలెక్ట్ చేసుకుందే తమరిని మంచి యాక్ట్స్ తీసుకొస్తారనే మిమ్మల్ని పెట్టుకున్నారు. మనకి టైం టు టైం ఇప్పుడు నిర్భయ, సారీ, అభయ ఇది జరిగింది, అందులో కొత్త యాక్ట్ అయిపోతున్నారు. రేప్ కి మామూలుగా గ్యాంగ్ రేప్ కి లైఫ్ 20 ఇయర్స్ అట్లా ఉన్నాయి, 10 ఇయర్స్ కూడా ఉంది. అలా కాకుండా ఇప్పుడు మన టిఎంసీ గవర్నమెంట్ మమతా బెనర్జీ గారు "I will give capital punishment", అంటే డెత్ ఇస్తామంటున్నారు. It's highly appreciable thing. మన బిఎన్ఎస్ లో చేయలేని పని ఆమె చేస్తా అంటున్నారు. 10 డేస్ లో పెట్టేస్తా లెజిస్లేషన్ అన్నారు. సో మనకి ఇప్పుడు లీడర్స్ కి ఉండాల్సింది ఏంటంటే నీడ్ ఆఫ్ the hour. ఇప్పుడు మనకి ఏం కావాలో సమయం మీరు అన్నట్టుగా ఇప్పుడు మనకు సమయానికి పరిస్థితికి ఎలాంటి లా కావాలో అలాంటి తెచ్చే బాధ్యత వారి మీద ఉంది. సో ఈ హైడ్రాని ఆథెంటికేట్ చేయండి, ఒక మంచి యాక్ట్ పాస్ చేయండి, లెజిస్లేషన్, అందులో లేక్ కన్జర్వేషన్ చేయండి. ఇక ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే చూసుకోండి, మంచి బిల్డింగ్స్ ఏమైనా ఉంటే మీరు కన్ఫిస్కేట్ చేసుకోండి, పెనాల్టీ వేయండి, market value on par with market value. మీకు అది 500 కోట్ల బిల్డింగ్ అయితే వెయ్యండి వాడికి 200 కోట్లు, 500 కోట్లు వెయ్యండి, వాడు డబ్బు కడతాడు, తీసుకోండి, మీకు ఫండ్స్ వస్తాయి కదా. He's ready to pay. లేకపోతే కాన్ఫిస్కేట్ చేసేయండి, 10 డేస్ నోటీస్ పెట్టండి, తీసేసుకోండి. మీ గవర్నమెంట్ ప్రాపర్టీ అయిపోయింది కదా. ఇప్పుడు మీ ఇల్లు ఉంది మేడం, మీ ఇంటికి వచ్చి నేను మీరు లేని టైంలో ఊరు వెళ్ళి వచ్చే లోపల నేను అక్కడ ఒక రూమ్ కట్టినంత మాత్రాన అది అయిపోతుందా? అది మీది అవుతుంది. మీరు వచ్చిన వెంటనే నన్ను గెంటేస్తారు, కంప్లైంట్ ఇచ్చి మీరు దాని పొసెషన్ లోకి ఉంటారు.
అవును,
అంతేగాని మీరు దాన్ని కూల్చేయరు కదా, మీరు ఉంటారు అందులో. You will start enjoying that.
Yes.
So that is my humble opinion.
Actually అంటే ఇప్పుడు ఒక చిన్నపాటి డౌట్ ఏంటంటే ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్ అని చెప్పేసి ఉంది. దీని తర్వాత ల్యాండ్ మనం విన్న దాని ప్రకారం ఏంటి అంటే కనుక ఎక్కువగా ల్యాండ్ ని వ్యవసాయానికి లేదంటే ఏదైనా పంట పండించుకోవడానికి మాత్రమే ఇస్తారు. సో దానికోసం పట్టా ఇస్తారు. దీనికి ఇక్కడ ఇల్లులు కట్టడానికి పర్మిషన్ ఉండదు అని చెప్పేసి అంటుంటారు. సో ఇది ఎంతవరకు వాస్తవం? ఒకవేళ అది నిజమా, ఎలా చూడాలి?
మేడం, ఇప్పుడు ఏమైందంటే మేడం, హైదరాబాద్లో అంతా కూడా ల్యాండ్స్ మొదట్లో అడవిలాగా ఉండేది చాలా మటుకు. ఈ బంజారా హిల్స్, జూబ్లీ హిల్సే అడవి. Hitech city, Gachibowli, 25 years back గచ్చిబౌలికి వెళ్తే కూడా ఏముండేవి కాదు.
అవును.
స్టార్టింగ్లో మేము మన ఐఎస్బి అవన్నీ చూడడానికి వెళ్ళినప్పుడు రోడ్స్ ఒక్కటే వేస్తున్నారు అక్కడ, ఇంకేం లేవు. ఒకటో రెండో చిన్న చిన్న బిల్డింగ్స్ వచ్చినాయి. రెండే హైటెక్ సిటీలో చంద్రబాబు నాయుడు గారు ఆనరబుల్ సీఎం గారు కట్టిన రెండు బిల్డింగ్స్ ఉండేవి హైటెక్ సిటీలో, అంతా అడవే. అప్పుడు అదంతా కూడా గచ్చిబౌలి సైడ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంతా కూడా those lands are all agriculture lands. తర్వాత తర్వాత అవన్నీ కన్వర్ట్ అయిపోయినాయి, అర్బనైజేషన్ అయిపోయింది. హుడా హెచ్ఎండిఏ కింద వీటి కింద అర్బనైజేషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా అగ్రికల్చర్ ఎవరు చేస్తారు మేడం? ఇప్పుడు దానికి మన సిటీలో ఇప్పుడు ఎక్కడ తీసుకున్నా మీరు 100 కిలోమీటర్స్ వరకు కూడా everybody is desperate to live here because this is a city of opportunities. ఇప్పుడు ఒకప్పుడు అందరూ బాంబే, ఢిల్లీకి వెళ్ళేవాళ్ళు అందరూ ఆల్ ఓవర్ ఇండియా, ఎందుకంటే they are cities of opportunities. ఇప్పుడు అందరూ హైదరాబాద్కి వస్తున్నారు, ఎందుకంటే it's a tech capital of India. బెంగళూరుకి కానీ హైదరాబాద్కి కానీ వస్తారు మాక్సిమం. అంత నార్త్ ఇండియా నుంచి మైగ్రేషన్ ఉంది చాలా మటుకు కూడా, ఎందుకంటే ఆపర్చునిటీస్ వస్తున్నాయి కదా ఇక్కడ. So everybody wants to buy a house and they want to live. ఇప్పుడు మనం చూసాం మొన్న లేక్ బెడ్ అన్నారు, కొన్ని ఆ ఏరియా నాకు గుర్తులేదు కానీ సమ్ ఏరియాలో కొన్ని బిల్డింగ్స్ అన్ని కొంతమంది ఫ్లాట్ బయర్స్ అందరు కొనుక్కున్నారు, కూల్చేశారు. ఇప్పుడు వాళ్ళు ఎలా ఈఎంఐస్ కడతారు మేడం? వాళ్ళు ఈఎంఐ కట్టకపోతే వాళ్ళు క్రిమినల్స్ అయినారు. వాళ్ళది ఏం తప్పు చెప్పండి? అప్పుడు నేను ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూ తమరితో చేశాను. మనం చూసుకోకుండా ఒక అడ్వకేట్ ఒపీనియన్, లీగల్ ఒపీనియన్ తీసుకోకుండా ల్యాండ్ కానీ ఫ్లాట్ కానీ కొంటే జరిగేది ఇప్పుడు తమరి ముందున్న కాన్సిక్వెన్స్. అది వీళ్ళ తప్పు అయింది ఇప్పుడు యాక్చువల్ గా అంతే కదా. ఇప్పుడు వాళ్ళు చూసుకోకుండా దాని లీగల్ ఒపీనియన్ తీసుకోకుండా, ఒకళ్ళు తీసుకుని ఉంటే లేక్ బెడ్ జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవారు ఎవరైనా అడ్వకేట్స్. తీసుకోకుండా చూసుకున్నారు, ఇప్పుడు వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఇప్పుడు అందరికీ ప్రాబ్లమే. సో అలాంటి కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి, ఎందుకంటే lot of people higher middle class అనండి, లోవర్ మిడిల్ క్లాస్ అనండి, ఎంతో కష్టపడతారు. సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ అయినా ఏ ప్రొఫెషనల్స్ అయినా కూడా ఇవాళ రోజు ఎంతో కష్టపడితే కానీ వాళ్ళకి శాలరీ రాదు. వాళ్ళు ఆ శాలరీలో ఎంతో కష్టపడి ఆ రెంట్ డబ్బులు మిగులుతాయని ఒక ఈఎంఐలో ఒక హోమ్ లోన్ తీసుకొని కొనుక్కుంటారు. So it should be their interest should be protected, nothing beyond that. That is my humble opinion.
Right, thank you so much sir.
నమస్తే మేడం.